హాయ్, ఈరోజు మనం మిర్చిలో ఈ గెలీలియో సెన్సా గురించి తెలుసుకుందాం. సో ఈ కోటేవా కంపెనీ వారిది. సో ఇది మిర్చిలో మనకు ఎందుకు ఉపయోగిస్తారంటే, మిర్చిలో ఇప్పుడు ప్రధానంగా మనకు కొమ్మ ఎండు తెగుళ్ళు, అదేవిధంగా బూడిద తెగుళ్ళు, అదేవిధంగా పండాకు తెగుళ్ళు వచ్చినప్పుడు, అదేవిధంగా కాయ మచ్చకు, ఈ యొక్క మూడు నుండి నాలుగు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం అయితే ఈ గెలీలియో సెన్సాని ఉపయోగించాల్సి ఉంటుంది. సో మనకు ప్రధానంగా దీంట్లో వచ్చేసి మనకు కొమ్మ కుళ్ళు ఎక్కువగా మనకు వచ్చినప్పుడు అయితే దీన్ని యూజ్ చేసుకుంటే మనకు కొమ్మ కుళ్ళు ఉధృతి అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉన్నది. అదేవిధంగా మనకు కాయల మీద మచ్చలు రాకుండా ఉండాలంటే ఈ మందుని కంపల్సరీగా స్ప్రే చేసుకుంటుంది చేయాల్సి ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ వచ్చేసి నాలుగు నుండి ఐదు రోజుల్లో అయితే రావడం జరుగుతుంది. దీంట్లో కాంబినేషన్గా మనం ఈ అదామా కంపెనీ వారి టకాఫ్ని కలుపుకోవడం జరిగిందండి. సో ఎందుకంటే మనకు ఎక్కువగా ఇప్పుడు ఈ చలి ఉధృతి పెరిగినప్పుడు దోమల ఉధృతి చాలా వరకు పెరిగే అవకాశం ఉంటుంది. సో దీంతో మనకు తెల్ల దోమలు వచ్చినప్పుడు దీనివల్ల మనకు గుబ్బల సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ యొక్క జెమినీ వైరస్ని తగ్గించుకోవడానికి ఈ యొక్క టకాఫ్ మందుని దాంట్లో కలిపి మనం స్ప్రే చేసుకుంటూ ఉంటుంది. దీని యొక్క మోతాదు ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై నుండి నూట ఇరవై లీటర్లు కలిపి దీన్ని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. సో గెలీలియో సెన్సా అండ్ ఈ టకాఫ్ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల మనకు మిర్చిలో వచ్చేటువంటి ఈ కొమ్మకుళ్ళకు, అదేవిధంగా జెమినీ వైరస్ని కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో మనం ఈ రెండు ఈరోజు తీసుకొచ్చి స్ప్రే చేయడం జరుగుతుందండి. సో దీని యొక్క రిజల్ట్ మనకు ఒక నాలుగు నుండి ఐదు రోజుల్లో మనకు వచ్చిన తర్వాత దీని యొక్క రిజల్ట్ వీడియో కూడా మీకు చూపించడం జరుగుతుందండి. సో మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉంటారో సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా ఇప్పుడైతే మనకు ఈ యొక్క మిర్చిలో ఈ పూతలు అదేవిధంగా డ్రాపింగ్ అవ్వడం జరుగుతుంది. సో దీనికోసం మనకు వీడియో తీసుకు తింటా ఒక రెండు మూడు రోజుల్లో దీని యొక్క వీడియో కూడా తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో ఎక్కువగా అయితే మనకు ఇప్పుడు కొమ్మకుళ్ళకైతే ఈ గెలీలియో సెన్సా అండ్ నాటియో క్యాబ్నోట్యాప్ ఇట్లాంటి స్ప్రే తెలుసుకోవాల్సి ఉంటుంది. So bye.